హాయ్ అందరికీ, welcome to my channel Brahma Farming vlogs. మేము ఈరోజు అయితే వరిలో కలుపు మందు అయితే కొడుతున్నాము. ఈసారి మాకు కలుపు అన్నది చాలా అయితే వచ్చింది. కాకపోతే ఈ కలుపు గడ్డిలో కూడా కొన్ని రకాలైతే ఉంటాయి. అందులో గరక, అలాగే తుంగ, ఊదర ఇలాంటివి అయితే పడుతుంటాయి. కాకపోతే మాకు ఈసారి తుంగ శాతం అన్నది అయితే చాలా ఎక్కువగా అయితే వచ్చింది. తుంగ ఎక్కువ ఉన్నందువల్ల కూలీలు కూడా చాలా ఎక్కువ మంది అయితే పడుతున్నారు. దీనికి వల్ల కాస్ట్ అయితే ఎక్కువ అయిపోతుంది. సో ఇందుకోసం మేము ఏంటంటే కలుపు మందు అయితే కొడుతున్నాము. ఇప్పుడు మేము కొట్టబోయే మందు Weed Gold అనమాట. ఇది వచ్చేసి Vasishta pesticide private limited company వాళ్ళది. ఇది మనకు నాలుగు వందల రూపాయలు అయితే పడుతుంది. ఇది వచ్చేసి మనకు హండ్రెడ్ ఎంఎల్ అయితే ఉంటుంది అనమాట. మనకు హండ్రెడ్ ఎంఎల్ వచ్చేసి మనకు ఎనిమిది డ్రమ్ములకైతే అవుతుంది.
రెండు డ్రమ్ములు పోసుకున్నాం కదా, ఇది బాగా వచ్చింది, సగం అవుతుంది.
ఒక్కొక్క డ్రమ్ముకి వచ్చేసి మనం అయితే ట్వెల్వ్ ఎంఎల్ అయితే వేసుకోవాలి. సో ఇలా ట్వెల్వ్ ఎంఎల్ వేసుకొని మనము అయితే స్ప్రే చేయాలన్నమాట. మనకు ఒక బాటిల్ వచ్చేసి ఒక ఎకరానికి అయితే మనకు అవుతుంది.
పెరుగు మాత్రం ఉంటుంది.
సో ఏంటంటే ఈ మందు సపరేట్గా మనం బిందెలోకి కలుపుకున్నట్టయితే సరిగ్గా అయితే కలుసుకోదనమాట. అందుకోసం మనము ఎకరానికి ఎనిమిది బిందెలు కొడుతున్నాం కాబట్టి ముందుగా ఒక బకెట్ అనేది తీసుకొని అందులో ఏదైనా ఒక హండ్రెడ్ ఎంఎల్ పావు అలాంటివి తీసుకొని ముందుగా ఎనిమిది బిందెలకు సరిపోయేంత ఎనిమిది పావుల వాటర్ అయితే మనం పోయాలి. అలా వాటర్ పోసిన తర్వాత మనం బాటిల్ అనేది అందులో వేసి బాగా కలియబెట్టాలి. ఎందుకంటే ఇది ఆయిల్ లాగైతే మనకి కనిపిస్తుంది, వాటర్లో మిక్స్ అయితే మనకు కలిసిందా లేదా అని కూడా తెలియదు, అలా అయితే ఉంటుంది. సో అందుకోసం మనం బాగా అయితే మిక్స్ చేయాలన్నమాట దీన్ని. మనకు ఎలాంటి కలర్ అయితే మనకి కనిపించదు, ఇది వాటర్లో అయితే మిక్స్ అయిపోతుంది అనమాట. అందుకే మనకు తెలియదు. అందుకే ఎక్కువసేపు అయితే మనం కలియబెట్టాలి. మనకు వరిలో తుంగ, గరక వంటి కొన్ని రకాల కలుపు గడ్డి అయితే చనిపోతాయన్నమాట ఈ మందు స్ప్రే చేసిన తర్వాత. కాకపోతే ఈ మందు స్ప్రే చేసిన తర్వాత మనకు ఒక ఆరు గంటలైనా కూడా వర్షం అలాంటిది అయితే పడకుండా అయితే ఉండాలి.
మాట్లాడద్దు.
కాకపోతే ఈ స్ప్రే చేసిన తర్వాత మనకు వెంటనే అయితే ఎఫెక్ట్ అయితే కనిపించదన్నమాట. కొంచెం టైం అయితే పడుతుంది, ఒక వారం లేదా పది రోజులు అయితే టైం పడుతుంది అనమాట. మనం నీట్గా స్ప్రే చేసుకున్నట్టయితే ఖచ్చితంగా ఈ గడ్డి అయితే చనిపోతుంది అనమాట. నేను ఇది ఎంత స్ప్రే చేసి గడ్డి చనిపోయిన తర్వాతనే అయితే నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. రిజల్ట్ చూసి మాత్రమే నేను ఏదైనా కానీ ఖచ్చితంగా చేస్తాను, లేదంటే లేదనే చెప్తాను. కాకపోతే మనకు అంతగా ఒకేసారి కాలిపోయినట్టుగా కాకుండా కొంచెం కొంచెంగా ఎర్రగా అవుతూ అలాగే గడ్డి అనేది వాలిపోతూ అయితే వస్తుంది. వరిలోకి లోపలికి అలాగే అయితే ఉండిపోతుంది, మనకు పైకైతే ఇంక అసలు ఎక్కిరాదనమాట. కాకపోతే మనం చేయాల్సిన పని ఒకంతా ఒకటే అనమాట. నీట్గా అయితే స్ప్రే చేసుకోవాలి. ఎనిమిది బిందెలకు మాత్రమే పెట్టుకోవాలి, డోస్ అనేది తగ్గించకూడదు. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి.